నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో అయ్యా నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవునంత వరకు నా ప్రాపర్టీ పెళ్ అయిన తర్వాత ప్రాపర్టీ కొడుకు అయితే తండ్రి ఆత్వంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చేద్ద కానీ కూతురు చేత పెళ్ళయిన అమ్మాయి వారి ప్రాపర్టీ చేత నా మీద సమర్థం బ్యాంక్లో చెప్పించారు ఎంత బ్యాంకు చెప్పినా జగన్ గారు సౌకర్గా ఉంటాను అది తెలియలేదు ఎవరు బిలించినా కూడా బిగిరిపోను పార్టీలో చేరాను పక్క చూపు చేత కాదు కూతురు చేత ఈ చేత ఈ కుటుంబ చేత కూడా లెక్క చేయను లెక్క చేయను ఎవరో మానవాడు నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్ను వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న చిన్నో య్యా అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్లి అవంతవరకు నా ప్రాపర్టీ పెళ్లి అయింది కావటం అంతవరకు ప్రాపర్టీ కొడుకు అయితే సొంత పార్టీ తండ్రి ఆ కొడుకు తప్పు చేస్తే తండ్రికి చేత కానీ నా కూతురు చేత

ఎవరు బెదిరించినా కూడా బిదుర్కోను పార్టీలో చేరాను పక్క చూపు చూడేత కాదు చేత ఈ చేత ఈ కుటుంబం చేత తిరిగి కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో ఆహారవాడు చిన్న ఆలోచించు